వద్ నేను వద్దంటే అన్న బలవంతంగా ఇచ్చిండు.
ఉమ్.
నా రెండు నాలుగు వేలకి నాలుగు వేలు ఎనిమిది వేలు ఇస్తా, ఒకసారి కొట్టి చూడు, నీకు
ఉమ్. నమ్మకం చెప్పిండు అన్న.
నమ్మకం చెప్పిండు.
ఆ.
నీ చేనుకి వచ్చి చూసి నేను వస్తా, లేకపోతే ఇంకో మంది ఇస్తా, నువ్వు డబ్బులు ఇవ్వకు అని చెప్పిండు.
ఉమ్.
ఇక ఇక రెండో రోజు మూడో రోజు తీసుకొచ్చి రిజల్ట్ బా చూ వచ్చిండన్న.
ఉమ్. మూడో రోజుకి రిజల్ట్ వచ్చింది. అన్న మీ చేనుకి వచ్చిండా మరి చూడ్డానికి? ఆ.
చూడన్న, బ్రహ్మాండంగా రిజల్ట్ చూడండి.
ఉమ్. ప్రతి చెట్టు. ఆ.
ప్రతి చెట్టు, ఒక్క చెట్టు కాదు ప్రతి చెట్టు.
ఉమ్. ఏం పేరు?
సాయి కిరణ్ అన్న, గుగ్గులు కొత్తపేట అన్న, ఏమలా తండా,
సాయి కిరణ్. ఏ ఊరు? హేమలత అండ. ఏ మండలం ఏం కిందకి వస్తుంది?
బేరం అన్న.
బయ్యారం మండలం. ఏం మందు కొట్టిన? ఏం మందు అది?
gentilman కొట్టినన్న.
gentilman. ఎక్కడ తెచ్చినావు?
karshakkranthi.
కర్షకన్న షాప్లో తెచ్చినావు. బాగా పనిచేసిందా?
బాగా పనిచేసింది అన్న.
ఎన్ని రోజులు అవుతుంది నువ్వు కొట్టి?
ఇక మూడో రోజు నలి నీళ్ళు కట్టిన రోజు కొట్టిన అన్న.
ఆ.
ఇవాళ దాని తర్వాత మూడో రోజు మూడో రోజు కూడా పూర్తిగా కాలే, పొద్దున పూట పూర్తిగా కాలేదు.
మూడో రోజు కూడా పూర్తి కాలే ఇంకా. మూడో రోజు పూర్తి కాకముందు కూడా ఇంత రిజల్ట్ ఉన్నది.
రిజల్ట్ బాగా రిజల్ట్ అన్న.
బాగా ఎగురు వచ్చింది.
అసలు చూడు, పూత పూత చూడన్న, పూత పిందె సన్న పురుగు పోయింది.
ఇంకా నీ మాటల్లో చెప్పు. ఉమ్. ఉమ్.
నల్లి అప్పుడు ఒక్కొక్కటి పూత చూస్తే ఒకటి రెండు ఉండేది, ఇప్పుడు ఒక పూత పూతలు కూడా లేదు.
ఉమ్.
మస్తు పని చేసింది.
ఉమ్.